హాయ్ అండి, అందరు బాగున్నారా? అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. స్వయం శాఖ సభ్యులకు, ఇతర సభ్యులకు, సబ్స్క్రైబర్లకి, నా వీడియో చూస్తున్న ప్రేక్షకుల ప్రేక్షకులందరికీ కూడా రథసప్తమి శుభాకాంక్షలు. మేమైతే సింపుల్గానే రథసప్తమి జరుపుకుంటామండి. మొదటి నుండి మామూలుగా దేవుడికి పూ పూజ చేసుకొని ప్రసాదం వండి పెట్టుకుంటాము. నేనైతే ఎప్పటికీ ఈ విధంగానే చేసుకుంటాను. సరేనండి, నేను ఏ విధంగా మీకు దేవుడు పెట్టుకున్నానో చూ చూద్దురుగానండి. నేనైతే మా చెట్టు పూలతోటే సింపుల్గా నేను అలంకరించుకున్నాను. గులాబీ పూలు, తెల్ల నందివర్ధన పూలతోటి నేను సింపుల్గా అలంకరించుకొని దేవుడికి ప్రసాదం అయితే వండి లిల్లీ పూలతోటి ఇవాళ గణేషునికి అష్టోత్తరం చదవాలనిపించింది. నిన్న బ్యాంకుకి వెళ్తే ఒకరు పెట్టారు. సర్లే దేవుడికి ఎలా చేయాలని అనిపించింది, నా మనసులో దొరికినాయి. ఓకే, మరి నూట ఎనిమిది లిల్లు పూలతోటైతే అష్టోత్తరాలు చదివినాను. తర్వాత శివుని శివునికి కూడా స్తోత్రం చదువుకున్నాను. తులసి గద్దె కాడ ఏ విధంగా పెడదాం చూద్దాం.
మేము తులసి చెట్టు దగ్గర అయితే ఈ విధంగానైతే మేమైతే పూజ చేసుకున్నానండి. చిక్కుడు ఆకుల్లో ఏడు చిక్కుడు ఆకుల్లో సూర్యదేవుంది మనము ఎర్రటి చందనంతో రాసి దేవుడికైతే ప్రసాదం ఈ విధంగా అయితే సింపుల్గా పెట్టుకున్నానండి.
ఈరోజు రథసప్తమి కదా, మేమైతే ఇట్లా సూర్యుని ఆకారం వేసేసి ముగ్గు అయితే రథం ముగ్గు ఇవాళ బయటికి వెళ్ళిపోతాడు దేవుడు. ఈ విధంగానైతే వేసినామండి. చూడండి ఏ విధంగా వేసానో. నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. తులసి దగ్గర గద్దె దగ్గర కూడా నా పూజ కంప్లీట్ అయిపోయింది. నేనైతే ఇగో ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. ఓకే, మీరు కూడా ఏ విధంగా పెట్టుకున్నారో, నాది ఏ విధంగా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అందరు మంచిగా ఉండాలని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరొకసారి అందరికీ రథసప్తమి శుభాకాంక్షలు. ఓకే మరి బాయ్.